చాలా త్వరగా పెద్దోళ్ళం అయిపోయాం కదా. నిన్న కాక మొన్నే స్కూలు కాలేజ్ అయ్యి జాబ్లో జాయిన్ అయినట్టుంది. తెలియకుండానే ఈ రేస్లో పడి టెన్షన్స్, బాధ్యతలు, పెళ్ళి, పిల్లలు. చిన్నప్పుడేమో త్వరగా పెద్దోళ్ళం అయిపోవాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలని తొందర. పెద్దోళ్ళం అయ్యాక అన్నీ తెలిసి వచ్చాక అరే లైఫ్ చిన్నప్పుడే ఆగిపోయి ఉంటే బాగుండు, మళ్ళీ చిన్నతనానికి వెళ్ళిపోదామని. లైఫ్లో చాలా మారిపోయి ఉంటాయి, కొన్నిప్పటికీ కనుమరుగైపోయి ఉంటాయి. ఆ కొన్నిట్లో అమ్మమ్మ నానమ్మ ఇల్లు, ఆ పాతిల్లు అక్కడే ఉన్నా ఇప్పుడు వెళ్ళడానికి వెళ్ళి ఆడుకోవడానికి అమ్మమ్మ నానమ్మ తాతయ్యలు లేరు. మనకి చాలా ఇష్టమైన విషయాలు అవన్నీ ఎప్పుడు ఎలా ఆగిపోయాయో కూడా అర్థం కావట్లేదు. మన స్కూల్ గ్రౌండ్లో ఫ్రెండ్స్ అందరితో క్రికెట్ ఆడుకోవడం, మామిడికాయలు కొట్టి గోడ దూకి పారిపోవడం, కజిన్స్ అందరితో డాబా మీద పడుకుని కబుర్లు చెప్పుకోవడం, అమ్మ ఒడిలో నిద్రపోవడం, నాన్న బండి మీద షికారుకి వెళ్ళడం. ఆ క్షణం మనకు తెలీదు. We didn't realise ఇదే లాస్ట్ టైం మనం ఈ పని చేస్తున్నామని. మనకు తెలియకుండానే చేజారిపోయాయి అవన్నీ. ఇప్పుడు అవన్నీ దాటుకుని చాలా దూరం వచ్చేసాం. ప్రయారిటీస్ చేంజ్ అయిపోయాయి, మనము మారిపోయాం. కానీ అవన్నీ గుర్తెచ్చుకుంటూ ఉంటే మనసులో ఏదో తెలియని బాధ. కానీ ఏమేం చేయలేం కదా. ఏమంటారు? ఉంటా అండి. ఇట్లు మీరు అలాగే మావయ్య. ఇవాళ స్కూల్ బంద్, ఇంకింటికి వెళ్ళిపోయిన చిన్నప్పుడు స్కూల్లో చెప్పగానే ఎక్కడలేని ఆనందం వచ్చేసేది. హ్యాపీయెస్ట్ మూమెంట్ అసలు ఇది మనకు అప్పట్లో. ఏదైనా పొలిటికల్ పార్టీనో స్టూడెంట్ యూనియనో బంద్ అనౌన్స్ చేసినా స్కూల్ హాలిడే ఇచ్చేవారు కాదు. వాళ్ళు వస్తే చూద్దాంలే అని. మనమేమో స్కూల్ ఉండదేమో అని హోప్తో పొద్దున్నే లేచి రెడీ అవుతూ అమ్మ బంద్ కదా మానేస్తా ప్లీజ్ అంటూనే స్కూల్కి వెళ్ళేవాళ్ళం. స్కూల్కి వెళ్ళేసరికి సగం మంది డుమ్మా కొట్టేసి ఉంటారు. మనకేమో ఎక్కడ లేని బాధ వచ్చేసేది. కానీ ఎక్కడో హోప్, బంద్ చేసే బ్యాచ్ వచ్చి స్కూల్ క్లోజ్ చేయించి మన అందరిని ఇంటికి పంపించేస్తారేమో అని. ఒక పక్క క్లాసెస్ జరుగుతూనే ఉంటాయి, మనమేమో దీనంగా చూస్తూ ఉంటాం దేవుడికి దండం పెట్టుకుంటూ. ఈలో ప్యూన్ వచ్చి స్కూల్ లేదు ఇంక అందరూ ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పిన క్షణం ఉండేదండి. వెయ్యి వోల్ట్ బల్బులు వెలిగేవి మన మొహాల్లో. ఇంక అదే పరుగు, మన లంచ్ బాక్స్ తీసుకుని పరిగెట్టమే. క్రికెట్ ఆడుకునే బ్యాచ్ గ్రౌండ్కి, రిమైనింగ్ బ్యాచ్ ఇళ్ళకి. ఇంక ఇంటికి వెళ్ళి ఆ యూనిఫామ్ కూడా తీయకుండా ఆ లంచ్ బాక్సే ఓపెన్ చేసి మన ఫేవరెట్ కార్టూన్స్ చూసుకోవడం. తర్వాత ఇంటి పక్కన బ్యాచ్ని పోగు చేసి ఆటలాడడం. ఎక్కలేని ఆనందం అసలు. ఎన్ని పబ్లిక్ హాలిడేస్ వచ్చినా, సండేస్ ఉన్నా స్కూల్కి వెళ్ళి బంద్ అని ఇంటికి వెనక్కి వచ్చేసి ఆడుకోవడంలో ఉండేకి మామూలుగా ఉండేది కాదు కదా. మీరేమంటారు? మీకు ఇలాంటి మెమరీస్ ఉంటే చెప్పండి. ఉంటా అండి. ఇట్లు మీరే.
అందాల గుమ్మనే ఆగకపో.